ఓం గంగణపతేన్మ ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రేన్మ క్రీం క్రీం మహాకాళికాయన్మ శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయో నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ క్రీం క్రీం మహాకాళికాయన్మా కృష్ణాయ గోవిందాయ గోపీచన గోపీచనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ పరంజ్యోతిషే నమ ద్రామ్ దత్తాత్రేయ జై గురు దత్తాత్రేయన్మ యూట్యూబ్ ప్రేక్షకులకందరికి కూడా అండి నేను పాలపరది గురునాథ శన్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనీశ్వరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మనకు శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాశుల్లో మారడం వల్ల ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక లాభం సిద్ధిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహువు బృహస్పతి కేతు మరియు శుక్ర గమనుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటంటే ఈ యొక్క గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా విధి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి ఏ రకంగా ధర్యోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార ఇచ్చే గ్రహస్థితి రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి ధనసు రాశిలో చతుర్గ్రహ కుటుంబతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనో తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదో తారీఖు అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకారంగా ఏ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు మరి కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మినరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి రేకంగా జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక ధన యోగాలు తీస్తాయి ఏమి పరిష్కారం ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శ్రీమాత్రీర్మహ వృషభ రాశి దాదుకులకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరం విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా ఆంగ్ల సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ దాకా మీకు అంతా కూడా ఎటువంటి రాజయోగాలు సిద్ధి ప్రధానమైన గ్రహాలంతా కూడా శనీశ్వరుడు బృహస్పతి శుక్రుడు రాహు కేతు సూర్య భగవానుడు కూడా మీకు మార్పు చెందినప్పుడు మీకంతా కూడా ఉచ్చస్థానంలో లాభస్థానంలో యోగరంగా ఉన్నప్పుడు మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ బుధ భాగాన కూడా ధనకారకుడైన బుధ భాగాన కూడా మీకు లాభకారకుడుగా ఉంటారు మీకంతా కూడా ధనయోగ కారకుడుగా ఉంటారు కావున బుధ భగవానుడు యొక్క స్థితిగతికి కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రవి సంచారం మేరకంతా కూడా ధనస్సు రాశిలో సంచారం చేసిన సూర్య భగవానుడు మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత జనవరి పదిహేను తారీఖు నుంచి తన యొక్క గమనం అంతా కూడా మార్పు చెందుతూ ఉంటుంది ప్రతి నెల రోజుకు ఒకసారి మార్పు చెందుతూ ఉంటారు ప్రతి నెలలో పదిహేనో తారీఖు పదహారో తారీఖు పద్దెనిమిదో తారీఖు అంతా కూడా మార్పు చెందడం రాజు యొక్క కారణం అవుతుంది ధన యొక్క కారణం అవుతుంది ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి సంచారం అంతా కూడా మిథున కర్కాటక రాశిలో సంచారం జరుగుతుంది మిథున రాశిలో సంచారం చేసిన బృహస్పతి ప్రధానంగా మళ్ళీ రజు మార్గంలో అంతా కూడా సంచారం చేయడం జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత కర్కాటక రాసులో ఉచానంలో స్థిరంగా ఒక సంవత్సరం కాలం వరకు అంతా కూడా ఉండడం జరుగుతుంది ఈ యొక్క వృషభ రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే వృషభ రాశి జాతకులకి బృహస్పతి అనుగ్రహం వేరికి అంగారకుడు అనుగ్రహం వేరికి మరియు శుక్రుడు అనుగ్రహం వేరికి శనీశ్వరుడు అనుగ్రహం వేరేకి మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం అంతా కూడా జూన్ పద్నాలుగు తర్వాత లభించడానికి ఆస్కారం ఉంటుంది జూన్ జూలై ఆగస్ట్ అక్టోబర్ దాకా రాజయోగం సిద్ధిస్తుంది నవంబర్ డిసెంబర్ లో మీకంతా కూడా విపరీత ఖర్చులంతా కూడా పెరగడం శుభ కార్యక్రమాల కోసం పుణ్యమైన కార్యక్రమాలు వివాహ శుభ కార్యాల కోసం కానీ గృహయోగం కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళు గృణ బాధలతో ఉండడం కానీ జరగడం జరుగుతుంది ప్రధానంగా నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి మంచి సమయంగా మే నుంచి ఆగస్టు వరకు మీకు రాజయోగంగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ కూడా ఉచ్చస్థానంలో సంచారం చేస్తూ ఉంటారు లాభకారిగా మారుతూ ఉంటారు బుధాదిత్యోగంలో సంచారం చేస్తుంటారు ఉంటారు కావున మీకు రాజయోగం తెచ్చిస్తుంది ధనకారకుడు అంతా కూడా యోగకరంగా మారుతారు పంచామాధి పదైన ఈ యొక్క శుక్రుడు మరియు శరీశ్వరుడు అంతా కూడా యోకరంగా మారడం జరుగుతుంది ధనకారకుడుగా మారడం జరుగుతుంది లాభకారిగా మారడం జరుగుతుంది బుధబగడంతా కూడా యోగకరంగా మారుతారు మీకు అంతా కూడా ధనయోగ కారకుడుగా మారుతుంటారు తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి కూడా మహాలక్ష్మి దేవికి అమ్మవారి దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించడం నూతన వస్త్రాన్ని సమర్పించడం మరియు మల్లెపూలతో అభిషేకం చేయించడం తులసి మాలతో గాని తులసి దళాలతో కాని మారేడు దళాలతో కానీ మహాలక్ష్మి దేవికి నిత్యం పూజ చేయడం వల్ల శుక్రవారం రోజున చేయడం వల్ల ఆకస్మిక ధన్లాభం సిద్ధించడానికి శ్రీ సూక్త విధానంగా యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మూలమంత్ర రహితంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు రాజశ్యామల యజ్ఞాధికలు ఆచరించడం వల్ల ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మాతంగేశ్వరి దేవికి ప్రీతికరంగా విశేషమైన ద్రవ్యాలతో యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది కాలబరివ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానమైన గ్రహాలకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించం కూడా నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు నవగ్రహ దేవాలయంలో ఆచరించడం వల్ల ధనయోగాలు తీస్తాయి ఈ గ్రహాలకి ఐదు గ్రహాలకంతా కూడా జప హోమాది కార్యక్రమాలు తరచుగా మీ జాతకరీత్యా ఈ గ్రహాలు కనుక బలహీనంగా ఉంటే మీకు తరచుగా ఎంత ప్రయత్నం చేసినా ధనయోగం కలగపోతే మీకు ఎంత ప్రయత్నం చేసినా మీకంతా కూడా ధనలాభాలు మీకు సరికిపోతే మీకంతా కూడా గ్రహాల యొక్క బలం అంతా కూడా లేదు అనేది తెలుసుకోవడం జరుగుతుంది జాతకాన్ని అంతా కూడా విశేషం చేయించుకొని మీకు అంతా కూడా పరిష్కారం చేయించుకోవాలి మీకు అంతా కూడా తద్వారా ధనయోగాలంతా కూడా సిద్ధించడానికి లాభాలు గణించడానికి వ్యాపారంలో మార్పు కలడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన వ్యాపారస్తులకంతా కూడా ఈ యొక్క జూన్ జూలై ఆగస్ట్ అక్టోబర్ దాకా రాజయోగాలు సిద్ధిస్తాయి నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవచ్చు ఐటీ రంగంలో వాళ్ళకి విశేషంగా లాభిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఏ రంగంలో వాళ్ళకు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది నూతన వ్యాపారంలో విస్తారం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ రంగుల్లో స్టాక్ ఎక్స్చేంజ్ అంతా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళకు కూడా ఈ యొక్క మాసం అంతా కూడా పెట్టుబడి పెట్టుకోవడం వల్ల లాభాలు గణిస్తూ ఉంటారు విశేషమైన దూర ప్రాణాలు చేయడం వల్ల లాభాలు గణించడం విదేశాల్లో స్థిరత్వం కోసం ప్రయత్నం వాళ్ళకి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వృషభ రాశి జాతకులు విశేషంగా మహాలక్ష్మీదేవి ఆరాధన కుబేర ఆరాధన విశేషంగా చేయాలి తద్వారా రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వాళ్ళకి ధనయోగాలు సిద్ధిస్తాయి మీ మీ ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రమంతా గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే ఉంటుంది గమన వాటి యొక్క స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా యుక్తి అంతా కూడా ఈ రకంగా ఉంటుందో విశ్లేషణ చేయడం జరుగుతుంది జాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించండి లాభాలు కనిస్తారు శ్రీమాత్రి నమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా చేయడం జరిగింది ప్రతినిత్యం కూడా మేషాది రాసులు వాళ్ళు నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం విశేషంగా మహాలక్ష్మిదేవికి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించి అమ్మవారికి నూతన వస్త్రాన్ని అంతా కూడా సమర్పించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తుంటారో విశేషంగా మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృశ్యయోగం కలిసి వస్తుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర వృక్షరాజానికి అంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణలు కానీ ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలుగుతుంది మీకంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి ఎవరైతే గోమాత సేవ అంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారో అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ గోచార చక్రం అనేది గ్రహాల యొక్క గమనం మార్క్ మాత్రమే చెప్తూ ఉంటాం జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి సేవ చేయండి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో ఉండి సకల గ్రహ దోష నివారణ కోసం అని చెప్పేసి జ్యోతిష సిద్ధాంతాలతోటి మీరంతా కూడా యొక్క జాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల మీరు మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాలు సంపూర్ణమైన జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జీవితం కావాల్సిన ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ మేషాది ద్వాదశ్రాసుల వలకి ఇక్కడ ద్వితీయార్థంలో అంటే మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ చేసుకొని గోచారుత్య గ్రహాలు యోగ రంగు ఉన్నప్పుడు రాజయోగం సిద్ధిస్తుంది ప్రాప్తి కలుగుతుంది విశేషంగా బీదవాళ్ళకంతా కూడా అన్నదానం చేయండి వస్త్రదానం చేయండి తద్వారా రాజ్యప్రాప్తి కలుగుతుంది ధనయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకు ధనప్రాప్తి కలగాలంటే ప్రతినించం కూడా లక్ష్మికి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి వ్యాపారస్థంలో కానీ మీ గృహంలో కానీ దేవాలయ ప్రాణంలో కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృష్టయోగం సిద్ధిస్తుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది శ్రీమాత్రే